మూడు పార్టీలు కలిసి ఏకతాటిపై నడుస్తున్న ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి చూస్తున్నారు.
హ్మ్.
కానీ జగన్ వేసే పథకాలు, ఇచ్చే ఆధారాలు అన్నీ కలిపి చూస్తే ఒక పక్క జగన్ రావచ్చు అని ఒక కొంతమంది ఆహాగా పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరికొంతమంది ఈ ప్రభుత్వం మారిపోయి పాత ప్రభుత్వం తెలుగుదేశమే వస్తుందని చాలామంది కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ పోయిన ఎలక్షన్ల కన్నా ఈ ఎలక్షన్ ఒక, ఆ పోయిన ఎలక్షన్ అని ఒక ఎత్తు, ఈ రేపు రాబోయే ఎలక్షన్ ఒక ఎత్తు.
ఈ ఎలక్షన్ హ్మ్. మీరేమంటారు? ఎవరు గెలుస్తారని అనుకున్నారు మీరు?
ఎవరు గెలుస్తారు అన్నది చెప్పడానికి ఊహించని రీతిలో జరుగుతున్నది ఈ ఎలక్షన్.
హ్మ్. హ్మ్. కష్టమే అంటారు.
దెబ్బ దెబ్బ మీద ఉన్నది ఈ ఎలక్షన్.
హ్మ్.
అటు తెలుగుదేశం వస్తుందని కానీ ఇటు రాజకీయంలో ఎన్నడూ అనుభవం లేని జగన్ గారు ఈ ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మరో ఐదు సంవత్సరాలు పరిపాలించాలి, నాదే ప్రభుత్వం అని అనుకుంటున్నారు.
హ్మ్. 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 అవుతదంటారా?
కానీ ఈ కష్ట పరిస్థితుల్లో మూడు రాజకీయ పార్టీల కూటమి చూస్తూ ఉంటే ఎక్కడ మీటింగులు చూసినా కొద్దిగా అనుమానంగానే జగన్ గారికి ఉంది.
హ్మ్. హ్మ్. కూటమి వైపే జనం మొగ్గు చూపుతున్నారంటారు.
కూటమి వైపే జనాలు మొగ్గు చూపుతున్నారు.
హ్మ్.
ఎక్కడ సభలు ఎన్ని సమావేశాలు పెట్టినా జగన్ బస్సులు, ఖాళీ బస్సులు, పోలీసులు, వాలంటీర్లు తప్ప జగన్ చెప్పే సమావేశంలో జనాలు ఏమాత్రము మొగ్గు చూపెట్టడం లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్కడ తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెట్టినా, అడవిలో పెట్టినా, మారుమూల స్థానాల్లో పెట్టినా ఈ మూడు పార్టీల కూటమి అనుచరులు కూడా మొగ్గు, ప్రజలందరూ ఈ కూటమిపై మొగ్గు చూపుతున్నారు.
ఆ! హ్మ్. ఓకే అండి. ఓకే. రైట్ అండి. Thank you.
ఎట్టి పరిస్థితుల్లోని నా అంచనా ప్రకారము చూస్తే ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం పడిపోవడానికి ఛాన్స్ ఉన్నదని అనుకుంటున్నాను, కానీ పోతాదని నిశ్చయించలేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. రైట్.
ప్రభుత్వం మారితే బాగుంటుందని ప్రజలు ఆలోచన.
ఓకే.
ప్రజలదే కాదు, మొత్తం రాష్ట్రంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం మారాలనే అనుకుంటున్నారు.
ఓకే అండి. ఓకే.
ఎందుకంటే జరుగుతున్న అరాచకాలు, మానభంగాలు, ఎక్కడెక్కడ దోపిడీలు చూస్తుంటే ప్రభుత్వం మారాలనుకుంటున్నారు.
చేద్దాం. హ్మ్. రైట్ అండి.